నూట పంతొమ్మిదవ కీర్తన. ఒకటి. ఆలెఫ్ నిర్దోషమైన మార్గములు గలవారు ధన్యులు. రెండు. బేత్ యువకుడు తన మార్గమును ఎలా పవిత్రముగా ఉంచుకోగలడు? మూడు. గీమెల్ నేను భూమి మీద పరదేశిని. నాలుగు. దాలేత్ నేను ధూళిలో పడి ఉన్నాను. ఐదు. హే వ్యర్థమైన వాటి నుండి నా కన్నులను మరల్చుము. ఆరు. వావ్ రాజుల ముందు నీ శాసనాల గురించి నేను మాట్లాడుతాను. ఏడు. జాయిన్ నీ శాసనాలు నా పాట యొక్క అంశం. ఎనిమిది. హేత్ నీవే నా భాగము ప్రభువా. తొమ్మిది. తేత్ నేను బాధపడటం మంచిది. పది. యోద్ నీ కరోనా నా యొద్దకు వచ్చును. పదకొండు. కఫ్ నేను తెల్లవారకముందే లేచి సహాయం కోసం మొరపెట్టాను. పన్నెండు. లామెద్ యెహోవా నీ వాక్కు శాశ్వతమైనది. పదమూడు. మేం పూర్వీకుల కంటే స్పష్టంగా చూడండి. పద్నాలుగు. నూన్ నీ వాక్కు నా పాదాలకు దీపం. పదిహేను. సామేహ్ దుష్టులారా నా నుండి తొలగిపోండి. పదహారు. ఐన్ ఓ ప్రభువా నీవు చర్య తీసుకోవాల్సిన సమయం ఇది. పదిహేడు. పే నా కళ్ల నుండి కన్నీటి ధారలు ప్రవహిస్తున్నాయి. పద్దెనిమిది. సాధే నీ వాగ్దానాలు పూర్తిగా పరీక్షించబడ్డాయి. పంతొమ్మిది. ఖోఫ్ నేను తెల్లవారకముందే లేచి సహాయం కోసం మొరపెట్టాను. ఇరవై. రేష్ నీ రక్షణ దుష్టులకు దూరంగా ఉంది. ఇరవై ఒకటి. షీన్ నీ ధర్మశాస్త్రాన్ని ప్రేమించేవారు గొప్ప శాంతితో ప్రకాశిస్తున్నారు. ఇరవై రెండు. తౌ తప్పిపోయిన గొర్రెలా తప్పిపోయాము.